హాయ్, హలో, నమస్తే, welcome to my YouTube channel Amma Ashirvada. ఈరోజు మనం మాట్లాడకబోయే topic Bigg Boss season nine final గురించండి. ఎవరైతే విన్ అవ్వబోతున్నారో, ఎవరు ఎన్నెన్నో ఏ ఏ ప్లేస్లో అయితే ఉన్నారనే దాని గురించి అయితే మనం ఇప్పుడు మాట్లాడకపోతున్నాం. ముఖ్యంగా ఇన్నాళ్ళు వచ్చిన బిగ్ బాస్ సీజన్స్ అన్నిటిపైకి ఇదేనండి చాలా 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 ఎక్సైటింగ్గా ఉండే బిగ్ బాస్ సీజన్ అంటే నెంబర్ నైన్. ఎందుకురా అంటే ఈ సీజన్లో వచ్చేసి ఎవరు ఎలాంటి పొజిషన్లో ఉన్నారు అని చెప్పేసి అయితే చాలా కుతూహలంగా ఉన్నారండి. ఎందుకురా అంటే అందరూ కూడా ఫస్ట్ నుంచి కూడా తనుజ అయితే top fifteen sorry sorry ten weeks twelve weeks వరకు అయితే అందరూ కలిపి ఓటు ఓటింగ్స్ ఎంత వస్తుందో అంత తనుజ ఒకటి మాత్రమే గ్యాదర్ చేసేదండి. తర్వాత తనుజ దగ్గరలో ఉన్న వాళ్ళంటే కళ్యాణ్ ఉండేవాడు, అతను కూడా ఒక థర్టీ పర్సెంట్లో ఉండేవాడు. ఎప్పుడైతే ఒక స్టేజ్ ఒక twelfth week thirteenth week family week వచ్చిందో అప్పుడు ఆ ఫ్యామిలీ వీక్లో కళ్యాణ్ నీ మీ ఒక అనుభవాల గురించి చెప్పమన్నప్పుడు తను చెప్పిన తర్వాత తర్వాత వాళ్ళ డాడీ వచ్చి స్టేజ్ పైన మాట్లాడిన తర్వాత వాళ్ళ అమ్మ వచ్చేసి హౌస్లోంచి వచ్చిన తర్వాత పొజిషన్స్ అనేది చాలా గట్టిగా మారాయండి. చాలా గురు వేరే ఫ్యాన్స్ అందరూ తనుజ ఫ్యాన్స్ తనుజాకే ఉన్నారు, కానీ వేరే ఫ్యాన్స్ అందరూ కూడా అయ్యో కళ్యాణ్ ఇంత మంచోడా, ఇంత బాధలు పడ్డాడా, వాళ్ళ డాడీ చూడు ఎలా చెప్తా ఉన్నాడో అవన్నీ కూడా కళ్యాణ్కి చాలా ప్లస్ అయ్యింది. తను కూడా గేమ్ బాగా ఆడుతున్నాడు కాబట్టి తను కూడా ప్లస్ అయ్యి ఏమైంది అంటే తనుజ దగ్గర దగ్గరకు వరకు వెళ్ళడం జరిగిందండి. తర్వాత కొద్ది కొద్దిగా ఎలివేషన్ సీన్స్ కళ్యాణ్కి పడ్డము, తనుజ కొంచెం రాంగ్ పోర్ట్రేట్ కావడం వల్ల ఇద్దరు కూడా సమానం పొజిషన్లో ఉండి ఒక వారం తనుజ హై ఓటే ఓట్స్లో, ఒక వారం కళ్యాణ్ హై ఓట్స్లో ఉండడం అయితే జరిగిందండి. ఫైనల్లో మాత్రము అందరూ కూడా చాలా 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 ఎదురు చూశారండి. అందరూ మిస్ కాకుండా వాళ్ళ పని పాట వదిలేసి కూడా ఓట్లు వేయడం అయితే జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ కళ్యాణ్ ఫ్యాన్స్ కానీ తనుజ ఫ్యాన్స్ కానీ. ఇప్పుడు ఎవరు ఊహించని స్థానాలు అయితే వచ్చి పడ్డాయండి. ఏంట్రా అంటే నేను ఇప్పుడు మీకు రివీల్ చేస్తాను. ముఖ్యంగా బిగ్ బాస్ సీజన్ స్టార్ట్ అయిన తర్వాత సంజన వచ్చేసి టాప్ ఫైవ్లోకి వస్తుంది అని చెప్పి ఎవరు అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ వచ్చింది టాప్ ఫైవ్లోకి. ఫస్ట్ వచ్చేసి టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్లో ఫిఫ్త్ పొజిషన్లో ఉండి అవతలకి ఆల్రెడీ వచ్చేసిన వ్యక్తి ఎవరు అంటే సంజన. సంజన గారు ఆల్రెడీ ఫిఫ్త్ పొజిషన్ ఖరారైపోయి అవతలకి వచ్చేసింది. ఈ రోజు ఎపిసోడ్లో అయితే మీరు చూడొచ్చును. సంజన వచ్చేసి ఫిఫ్త్ పొజిషన్లో ఉందండి. తర్వాత ఫోర్త్ పొజిషన్ వచ్చి నేను ఎందుకురా మీరు ఆశ్చర్యం పడతారు ఆ ప్లేసెస్ చూస్తే అని చెప్పి తమ్నైల్లో పెట్టాను అనే విషయం మీకు ఇప్పుడు చెప్తానండి. మీరు కూడా ఆల్రెడీ నేను కూడా ఎన్నో వీడియోలో చేశాను థర్డ్ ప్లేస్లో ఉన్న ఒక వ్యక్తి గురించి, ఇమాన్యుయల్ గురించి. ఎందుకురా అంత వీడియోలో అలా చేశాను అంటే మీకు కూడా తెలుసండి, ఈ ఆల్మోస్ట్ ఈ ఉండే సీజన్ నైన్ పైకి the most entertainer అంటే ఇమాన్యుయల్. ఇది ఖచ్చితంగా ఒప్పుకుని తీరానండి. అది సంజన ఫ్యాన్స్ కావచ్చును, తనుజ ఫ్యాన్స్ కావచ్చును, కళ్యాణ్ ఫ్యాన్స్ కావచ్చు, డెమాన్ పవన్ ఫ్యాన్స్ కావచ్చును. The most entertainer ఎవరు అంటే ఇమాన్యుయల్. మీకు మీకు తనుజ మరియు కళ్యాణ్ లైక్ అయ్యి ఉండొచ్చును, కానీ the most entertainer అంటే ఖచ్చితంగా ఇమాన్యుయల్ అండి. ఇమాన్యుయల్ ఎంటర్టైన్ చేయడమే కాకుండా తను గేమ్స్ కూడా చాలా పర్ఫెక్ట్గా సూపర్గా ఆడాడు. అలాంటి గేమరు యాక్చువల్గా విన్ అయ్యే పొజిషన్లో ఉండాల, కానీ కానీ తనుజాకి కళ్యాణ్కి కనెక్ట్ అయ్యిండే విధంగా ఆడియన్స్ అయితే ఇమాన్యుయల్ కనెక్ట్ కాలేకపోయారండి. ఎందువలన అంటే కొన్ని కొన్ని రీజన్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు అవంతా ఎందుకు, ఒకే ఒక రీజన్ చెప్తాను. తను సంజన చేసిన తప్పులు కూడా తప్పు అని చెప్పడం జరిగింది. కాకపోతే తన వెనకాలే ఉండడం మూలానో ఏమో తెలియదు, కొద్దిగా అయితే తనకు ప్లస్ పాయింట్ కాస్త మైనస్ పాయింట్ అయింది. ఇంకా కొన్ని రీజన్స్ అయితే ఉన్నాయి, ఇప్పుడు అది అవసరం లేదు. కాకపోతే ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే ఇమాన్యుయల్ ఖచ్చితంగా థర్డ్ పొజిషన్లో ఉంటాడు అని చెప్పేసి అయితే అందరూ ఎక్స్పెక్ట్ చేశారు. కానీ ఎప్పుడూ లేని విధంగా ఇమాన్యుయల్ ఫోర్త్ పొజిషన్కి వచ్చేసాడండి. ఫోర్త్ పొజిషన్లో ఉండే వాళ్ళని ఎలిమినేట్ చేస్తారు అని చెప్పేసి బిగ్ బాస్ చెప్పడంతో అందరూ కూడా ఓ ఫోర్త్ పొజిషన్లో కంపల్సరీ డెమాన్ పవనే ఉంటాడు, డెమాన్ పవన్ అవతలకు వచ్చేస్తాడు అని చెప్పేసి అయితే అనుకోని ఉండ్రే. ఇమాన్యుయల్ అయితే హండ్రెడ్ పర్సెంట్ తను విన్ అవుతాడు అనే అట్లా కాన్ఫిడెన్స్లో ఉండేవాడంట. ఇమాన్యుయల్లో ఉండేవాడే మనం చూస్తుంటే మనకే తెలుస్తుంది. అంత కాన్ఫిడెంట్గా ఉండే ఒక వ్యక్తి ఇమాన్యుయల్ ఫోర్త్ పొజిషన్లో బయటికి రావడం జరిగిందండి. బయటికి వచ్చేసాడు ఇమాన్యుయల్. ఫోర్త్ పొజిషన్లో రాగానే అందరికీ కూడా అది కళ్యాణ్ ఫ్యాన్స్కి తనుజా ఫ్యాన్స్కి కూడా గుండెల్లో ఒక మాదిరి గుబులు పుట్టేసిందండి. ఎందుకు అంటే ఆల్రెడీ డెమాన్ పవన్ కంటే కనీసం అంటే ఒక సెవెన్ ఎయిట్ పర్సెంట్ కంటే జాస్తి ఇమాన్యుయల్ ఉండే. అదే కాకుండా ఇమాన్యుయల్ ఎలా ఆడాడు, ఎంత బాగా ఆడాడు, లాస్ట్ మూమెంట్లో ఓటింగ్స్ మూలంగా లాస్ట్ వీక్లో కూడా ఓటింగ్స్ మూలంగా కూడా ఎంత బాగా ఆడాడు అని చెప్పేసి అందరికీ తెలిసిన విషయమే. ఎంత ఎంటర్టైన్ చేశాడు అని కూడా తెలిసిన విషయమే. అలా ఎంటర్టైన్ చేసి కూడా ఇన్ని వారాల కంటే ఇప్పుడు ఈ లాస్ట్ వీక్లో ఇమాన్యుయల్ తక్కువ అవడం ఏంటి, అలాగే ఫస్ట్ పొజిషన్ సెకండ్ పొజిషన్ కూడా ఏమన్నా మారిపోద్దా అని చెప్పేసి అయితే చాలా మంది అయితే కుతూహలంగా ఎదురు చూస్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు ఫిఫ్త్ పొజిషన్ అయింది, fourth position sorry fifth position అయింది, ఫోర్త్ పొజిషన్ అయింది. ఇప్పుడు థర్డ్ పొజిషన్ ఎవరు అని చెప్పేసి చెప్తాను. థర్డ్ పొజిషన్లో ఉన్న వ్యక్తి అంటే డెమాన్ పవన్. ఆ డెమాన్ పవన్ వచ్చేసి హౌస్ నుంచి రాకపోయినా థర్డ్ పొజిషన్లో డెమాన్ పవన్ ఉన్నారు. ఇక మిగిలింది తనుజ మరియు కళ్యాణ్ అండి. ఈ తనుజ మరియు కల మరియు కళ్యాణ్ విషయంలో మాత్రము చెప్పాలంటే తనుజ ఫ్యాన్స్ కూడా అయ్యో కళ్యాణ్ మంచివాడే, తనుజాని అంతగా ఇష్టపడతా ఉంటాడే, ఇక వెళ్ళిపోతాడా అని చెప్పేసి ఉంటుంది. కానీ తనుజ గెలాల అనేసి ఉంటుంది. కళ్యాణ్ ఫ్యాన్స్ కూడా అంతే, అయ్యో తనుజ ఎంత సపోర్టివ్గా ఉందప్ప కళ్యాణ్కి, తనుజను మంచిదే కదా, తనుజ ఓడిపోద్దే అని చెప్పేసి ఉంటుంది. కానీ కళ్యాణ్ ఫ్యాన్స్కి కళ్యాణ్ గెలాల అనేసి ఉంటుంది. అలాంటి ఒక క్లిష్టమైన సిచ్యువేషన్స్లో ఇప్పుడు గెలవబోతోంది ఎవరో తెలుసా? అది ఇంకా షూట్ కాలేదండి. యాక్చువల్గా ఫర్ థర్డ్ పొజిషన్ కోసమే నేను అలా పొట్టా అలా పెట్టాను. థర్డ్ పొజిషన్ చూసిన తర్వాత ఇలా అవుతూ అవుతుందో లేదో అనేది అయితే నేను పెట్టాను. కాకపోతే ఓటింగ్స్ పరంగా చూసుకుంటే మాత్రము తనుజ మరియు కళ్యాణ్ ఒక five five hundred four hundred మధ్యలోనే ఉండేవాళ్ళండి శుక్రవారం వరకు. శుక్రవారం వరకు అయితే అందరూ చూడగలిగారు. కానీ శుక్రవారం నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ పైన అయితే ఒక్కరు కూడా ఓటింగ్స్ చూడడానికి వీలు కాకుండా అయిపోయింది. అది ఇప్పుడు ఏ రివ్యూవర్ వచ్చి మీకు వీళ్ళు గెలిచిండారు అని చెప్పి చెప్పినా అది నమ్మకండి. ఖచ్చితంగా ఇప్పుడున్న పొజిషన్లో అయితే కళ్యాణ్ మరియు తనుజాలో వచ్చి ఎవరైనా గెలిచే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉంది. అది ఎవరు గెలుస్తారు అనేది మీకు దగ్గరలో ఖచ్చితంగా తెలుస్తుందండి.
Received fifty rupees on Google Pay for Business.
తెలిసిన తర్వాత నేను కూడా మీకు ఒక మాట ఇచ్చేస్తాను, అప్డేట్ చేస్తాను. ఇప్పుడైతే ఇప్పుడు సద్యానికి నేను ఈ వీడియో చేసే టైంకి అయితే ఇక షో నడుస్తూ ఉంది. ఇంకా డెమాన్ పవన్ కూడా రాలేదు. హౌస్లో నిన్న నైట్ అయితే ఖాళీ తనుజ, డెమాన్ పవన్ను, కళ్యాణ్ మాత్రమే ఉండడం జరిగింది. ఇప్పుడు వాళ్ళిద్దరిలో ఎవరో ఒకరు విన్ అవుతారు ఖచ్చితంగా. ఎవరు విన్ అవ్వాలనుకుంటున్నారో వా మీరు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఖచ్చితంగా కళ్యాణ్ మరియు తనుజ ఇట్లుండారండి. ఎవరు ఒక్క ఓటు ఎవరు ఒక పది ఓట్లు జాస్తి వస్తారో వాళ్ళు విన్ అవుతారు, ఎవరు ఒక పది ఓట్లు తక్కువ వస్తారో వాళ్ళు ఓడతారు. అంతేకాని ఈ విషయం మాత్రం పక్కా నిజం నేను చెప్పిన మాటలు. దయచేసి ఈ విషయం గురించి మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. జై హింద్.